Annamayya కీర్తన. ఇటువలె నుండవద్ద ఇరవైనా మోహము, ఇటువలె నుండవద్ద ఇరవైనా మోహము, తటుకన నీ మీది తగులెంతో కాని, తటుకన నీ మీది తగులెంతో కాని, ఇటువలె నుండవద్ద ఇరవైనా మోహము, తటుకన నీ మీది తగులెంతో కాని, సొరిది నీ మోము సారె జూచియును తనియదు, సొరిది సొరిది నీ మోము సారె జూచియను తనియదు, తరుణి మాటలాడియు తనియదు, తరుణి మాటలాడియు తనియదు, సరసములాడియాడి చాలునని తనియదు, సరసములాడియాడి చాలునని తనియదు, అరుదైన మదిలోని యాస ఎంతో కాని, అరుదైన మదిలోని యాస ఎంతో కాని, ఇటువల నుండవద్ద ఇరవైన మోహము, తటుకన నీ మీది తగులెంతో కాని, ఇటువల నుండవద్ద ఇరవైన మోహము, తటుకన నీ మీది తగులెంతో కాని, నునువు సేసుకా చెలి నవ్వియును తనియదు, నునువు సేసుకా చెలి నవ్వియును తనియదు, తనువు శోక పెనగి తనియదు, తనువు శోక పెనగి తనియదు, మూనుకొని చేతులెత్తి మొక్కియును తనియదు, మూనుకొని చేతులెత్తి మొక్కియును తనియదు, ఎనసి నీపై వలపింక ఎంతో కాని, ఎనసి నీపై వలపింక ఎంతో కాని, ఇటువల నుండవద్ద ఇరవైనా మోహము, తటుకన నీ మీది తగులెంతో కాని, ఇటువల నుండవద్ద ఇరవైనా మోహము, తటుకన నీ మీది తగులెంతో కాని, రమణీ నీ కాగిట రతిసేసి తనియదు, రమణి నీ కాగిట రతిసేసి తనియదు, తమితో గుబ్బుల నొత్తి తనియదు, తమితో గుబ్బల నొత్తి తనియదు, జమలి శ్రీ వెంకటేశ సన్నసేసి తనయదు, జమలి శ్రీ వెంకటేశ సన్నసేసి తనయదు, అమరిన సంతోషము అది ఎంతో కాని, అమరిన సంతోషము అది ఎంతో కాని. జమలి శ్రీ వెంకటేశ సన్నసేసి తనయదు, జమలి శ్రీ వెంకటేశ సన్నసేసి తనయదు, అమరిన సంతోషము అది ఎంతో కాని, అమరిన సంతోషము అది ఎంతో కాని. ఇటువల నుండవద్ద ఇరవైనా మోహము, తటుకన నీ మీది తగులెంతో కాని. ఇటువల నుండవద్ద ఇరవైనా మోహము, తటుకన నీ మీది తగులెంతో కాని, తటుకన నీ మీది తగులెంతో కాని. ఇటువల నుండవద్ద ఇరవైనా మోహము, ఇటువల నుండవద్ద ఇరవైనా మోహము.